ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని,
చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా
నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా మనసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పొత్తూరు సుబ్బయ్య గారికి, అలాగే పాత్రికేయ మిత్రులకు, మిగిలిన అందరికీ కూడా నమస్కారాలు. సో ఏదేమైనప్పటికీ కూడాను ఇక్కడ అందరికీ కూడా నేను చెప్పగలిగింది ఒకటే, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందర్భంలో మనందరం కూడా మనుషులు కాబట్టి భావోద్రేకం ఉంటుంది. బై పొరపాటున గతంలో ఉన్నటువంటి సభ్యులు కానీ, లేకపోతే మాజీ చైర్మన్ కానీ, లేదా ఎవరన్నా ఉండొచ్చు, అది ఆ రోజుకే వదిలేద్దాం. అది మీరు కూడా ఏం పట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ రోజు ఆ పరిస్థితులకు తగ్గట్టుగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ మేము ఎవరన్నా మిమ్మల్ని నొప్పించి ఉండొచ్చు, కానీ నేనేమంటానంటే ఇవాళ మన అందరం కూడా కలిసి ఇది ఒక ప్రత్యేకమైన సందర్భాల్లో రాజకీయాల్లో ఇలా జరుగుతూ ఉంటాయి, దాన్ని మీరు పెద్దగా ఏం ఆలోచించొద్దు. ఇక కావాల్సిందల్లా మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవటం మనందరి పాత్ర. అందరం కష్టపడి మున్సిపాలిటీని ఏ రకంగా డెవలప్ చేసుకోవాలన్నది మనం ముందుకెళ్ళాలి. అన్నీ బాగుంటే ఎలక్షనే అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో తప్పని పరిస్థితి అయింది. ఈ రోజున ఈ ఎలక్షన్ తీసుకోవడం జరిగింది. ఇంకొక సామాజిక వర్గాన్ని కూడా త్వరలోనే భర్తీ చేస్తాను. అది మా గౌరవ సభ్యురాలు నేను రిజైన్ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదే మున్సిపల్ అదే రోజు నెక్స్ట్ సమావేశంలో ఆవిడ రిజైన్ చేస్తుంది. ఆ తర్వాత ఏదైతే అంటే మీరు అడుగుతారు మళ్ళీ లేని పని గోలేందుకు మాకు, ఆ సామాజిక వర్గానికి మళ్ళీ తిరిగి వాళ్ళ ద్వారాకే మేము ఇస్తాం. ఇక దీనికి ఎక్కడ ఆస్కారం లేదు. ఒక బీసీని తీసాను, ఓ బీసీకి ఇచ్చాము. అట్లాగే ఓ ఎస్సీ తీసాము, ఒక ఎస్సీకి ఇస్తాము.
ఒక వైశ్యాన్ని తీసాము, ఒక వైశ్యాన్ని ఇస్తాము. ఎక్కడా నన్ను విమర్శించడానికి మీకు ఆస్కారం లేదు. కాకపోతే ఈ బీసీ ఆ బీసీ ఒకటి కాదు అనొచ్చు, మేమందరం బీసీలమే, మేమందరం ఒకటే. కొన్ని సందర్భాల్లో మేము ఒకవేళ కింద పడ్డా పైన పడ్డా ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాళ్ళని ఎక్కడైనా వాళ్ళకి ఒక ఒక ఇంచు తగ్గితే మళ్ళీ ఇంకో దగ్గర వాళ్ళు కవర్ చేసుకునేటువంటి పరిస్థితి అవకాశం ఉంది. సో అందరు బీసీలని ఊరికే అనవసరంగా కొంతమంది ఏదో పోస్టులు పెట్టుకుంటూ ఉంటారు. వాడు ఎక్కువసార్లు పెడితే మళ్ళీ వాడికి మళ్ళీ వేరే తాట తీసే కార్యక్రమాలు ఉంటాయి. అంత పని చేసుకోకుండా ఉంటే మంచిది. పాలనలో కానీ ప్రజలతో కానీ ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. రాజకీయాల్లో ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అందరినీ కవర్ చేసుకొని వెళ్ళాలి. ప్రతిపక్షాలు స్వపక్షాలు అన్నీ ఉంటాయి. ఏది లేకపోతే ఎట్లా ఉంటుంది టేస్ట్? నాకైతే అసలు నేను అవన్నీ ఏం లేవు, అందరినీ ఎవరినైనా రెస్పెక్ట్ చేస్తాను, ఎవరితోనైనా ఉంటాను. అది మొదటి నుంచి నాకు అలవాటైంది. ఆ అలవాట్లో భాగమే ఇదంతా కూడా. ఇప్పటి వరకు నా తరపున నా వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఏమైనా మిస్టేక్ మాట్లాడుంటే మరి వాటన్నిటిని కూడా మేము సరి చేస్తాం, సరి చేసుకుంటాం. అలాగే మీరు కూడా మిగతా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. మనందరి ఆలోచన ఒకటే, ఈ యొక్క చీరాల మున్సిపాలిటీని ముప్పై మూడు వార్డుల్ని ఎక్కడ మంచినీళ్ళు లేవో, ఎక్కడ రోడ్లు లేవో, ఎక్కడ డ్రైనేజ్ లేదో వీటన్నిటిని కూడా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం తప్ప మరొకటి మనం ఆలోచించడానికి వీల్లేదు. సో ఏదో మాట్లాడుకుంటాం సందర్భం వచ్చినప్పుడు, అంత మాత్రాన ఈ విభేదాలు కాదు. కలిసి పనిచేద్దాం, కలిసి ముందుకెళ్దాం. ముందు నుంచి కూడా నా నా యొక్క ఎజెండా ఇదే. అందరూ కూడా బ్యాలెన్స్గా మాట్లాడమని చెప్పి అందరికీ మనవి చేసుకుంటూ మీ ముందు నేను సెలవు తీసుకుంటున్నాను.